కంటైనర్ గార్డెనింగ్లో midde thotaloని మొక్కల కోసం ఎలాంటి మట్టి మిశ్రమాన్ని వాడాలి, ఏ రకమైన మట్టి మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి, ప్రత్యేకంగా ఎండలు వస్తున్నాయి కదా, ఎండాకాలం మనం మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకునే విధానం చూద్దాం. Hello everyone, welcome back to our channel. నేల మీద మనం gardening చేసినప్పుడు దానికి కంపోస్ట్ కానీ మిగతా ఆవు ఎరువులు కానీ ఇలాంటివి ఇస్తే సరిపోతుంది. టెర్రస్ గార్డెన్లో మనం మొక్కల్ని పాట్స్లో పెంచుతాం కాబట్టి మొక్కలు ఎదగడానికి అనుకూలంగా ఉండే మట్టిని, అంటే అన్ని రకాల పోషకాలు ఉండే మట్టిని మనం రెడీ చేసుకుంటాం. కూరగాయల మొక్కలకి ఒక రకంగా, పూల మొక్కలకి ఒక రకంగా, పండ్ల మొక్కలకి ఒక రకంగా మట్టిని తయారు చేసుకుంటాం కదా. ఈరోజు వీడియోలో అన్ని రకాల మొక్కల కోసం, అంటే పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, అన్ని మొక్కల కోసం మనం మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. మీ లొకాలిటీలో ఉన్న, అంటే మీ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఉన్న మట్టిని కలెక్ట్ చేసుకోవాలి. అది ఎర్ర మట్టి కానీ, బ్రౌన్ మట్టి కానీ, ఇసుకతో కూడిన మట్టిని కానీ, ఎలాంటి మట్టినైనా కలెక్ట్ చేసుకొని దాన్ని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకోవడం అంటే అందులో ఉన్న రాళ్ళు, ఇంకేమన్నా పుల్లలు గట్టిగా ఉన్నవన్నీ తీసేసుకోవాలి. ఇలా అందులోని గాజు ముక్కలు కానీ, పాత వేర్లు కానీ, గట్టిగా ఉన్న కంకర రాళ్ళు కానీ ఇవన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత ఒక రోజంతా మట్టిని ఎండలో ఎండబెట్టాలి. మట్టిని ఒక రోజంతా ఎండబెట్టుకున్న తర్వాత అందులో ఉన్న మిగిలిన రాళ్ళు కానీ ఇంకా పాత వేర్లు కానీ తీసేయడానికి జల్లెడతో జల్లెడ పట్టుకుంటే మట్టి మొక్కల కోసం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాళ్ళు ఇవన్నీ వేర్లు ఎదగడానికి ఆటంకంగా ఉంటాయి. కొంచెం సేపు మనం శ్రమ పడితే చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఒక రోజంతా మనం ఎండలో ఉంచుతున్నాం కాబట్టి మొక్కలకి హాని కలిగించే క్రిమి కీటకాలు, పురుగులు అన్నీ చనిపోతాయి. చూస్తున్నారు కదా, నేను జల్లెడ పెట్టిన మట్టి ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఇప్పుడు ఈ మట్టిలోకి వెర్మి కంపోస్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం ఎంతైతే మట్టిని తీసుకున్నామో అందులో సగభాగం మాత్రమే vermi compost యాడ్ చేసుకుందాం. ఇది పూల మొక్కల కోసం మట్టికి సగం మాత్రమే vermi compost సరిపోతుంది. ఒకవేళ కూరగాయల మొక్కలైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వెర్మి కంపోస్ట్కి బదులుగా ఆవు పేడ ఎరువును కానీ లీఫ్ కంపోస్ట్ని కానీ మనం వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కోకోపిట్ని యాడ్ చేసుకుందాం. కోకోపీట్కి టెర్రస్ గార్డెన్లో చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే ఈ కోకోపీట్ని కంటైనర్ గార్డెనింగ్లో లేదా టెర్రస్ గార్డెన్లో కుండీల్లో వాడడం వలన కుండీ బరువు తక్కువగా ఉంటుంది. మనం వాటరింగ్ చేసినప్పుడు వాటర్ని మాయిశ్చర్గా ఉంచడానికి ఉపయోగపడుతుంది, అంటే వాటర్ని హోల్డ్ చేసి ఉంచుతుంది. మనం మట్టిని ఎంతైతే తీసుకున్నామో అందులో సగభాగం కోకోపీట్ సరిపోతుంది.
ఇప్పుడు ఇసుకని యాడ్ చేద్దాము. కోకోపీట్ ఎంతైతే ఉందో అందులో సగభాగము మనం ఇసుకని తీసుకుందాము. కన్స్ట్రక్షన్లో వాడే ఇసుక కానీ, చెరువుల్లో నదుల్లో ఉండే ఇసుక కానీ మనం వాడచ్చు. సముద్రం నుంచి తెచ్చిన ఇసుకని మనం వాడకూడదు. ఎందుకంటే ఆ సీ శాండ్లో సాల్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది మన మొక్కలకి ఉపయోగకరంగా ఉండదు. ఇసుకని మట్టిలో యాడ్ చేయడం వలన మట్టి లూజ్గా తయారవుతుంది, వేర్లు స్ప్రెడ్ అవడానికి అనువుగా ఉంటుంది. మనం వాటర్ వేసినప్పుడు కూడా వాటర్ నిల్వ ఉండకుండా వేస్ట్ వాటర్ అంతా కిందకి వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇందులోనే నీమ్ కేక్ని యాడ్ చేస్తున్నాను. 2 లేదా 3 గుప్పిళ్ళు నీమ్ కేక్ యాడ్ చేస్తే సరిపోతుంది. నీమ్ కేక్ని తప్పకుండా మన మట్టి మిశ్రమంలో యాడ్ చేయాలి. ఎందుకంటే వేరు తినే పురుగులు రాకుండా ఉంటాయి. అలానే ఇతర ఫంగల్ ఇన్ఫెక్షన్లు వేర్లకి కలగకుండా సహాయపడుతుంది. మీరు మట్టి మిశ్రమాన్ని కలిపేటప్పుడు చేతులకి గ్లౌస్ వాడండి. నాకైతే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేవు కాబట్టి చేత్తోనే మట్టిని కలుపుతాను. ఒకవేళ మీకు స్కిన్ అలర్జీస్ ఇలాంటివి ఏమైనా ఉంటే గ్లౌస్ యూస్ చేసి ఈ మట్టి మిశ్రమాన్ని మిక్స్ చేసుకోండి. చేతులతో మట్టిని కలిపిన వెంటనే సోప్తో శుభ్రంగా హ్యాండ్స్ని వాష్ చేసుకోండి. చూశారు కదా, మనం ఈ మట్టి మిశ్రమం తయారు చేయడం కోసం ఏమేమి పదార్థాలు కలిపాము. కొన్ని కుండీలు మనం చూస్తుంటాం కదా, ఆ పాట్స్లో మనం వాటర్ వేసినప్పుడు వాటర్ కిందకి దిక్కకుండా పైనే అలానే ఉంటుంది. అది మొక్కకి అంత ఉపయోగకరంగా ఉండదు. అదే ఈ రకమైన మట్టిని మనం పాట్లో వేసినప్పుడు నీళ్లు పోసిన వెంటనే వేస్ట్ వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. అవసరమైన వరకు మాత్రమే ఆ వాటర్ ఆ కుండీలో ఉండిపోతుంది. వెల్ డ్రైన్ సాయిల్ అంటుంటాం కదా, అందుకోసం మనం ఇందులో ఇసుక కలిపాం కాబట్టి వాటర్ ఎక్కడా నిల్వ ఉండకుండా కిందకి హోల్స్లోంచి డ్రైన్స్లో నుంచి కిందకు వచ్చేస్తుంది. చూశారు కదా, మనం మట్టిని ఎంత తీసుకున్నామో మిగతావి కూడా కలిపాం కాబట్టి దానికి డబల్ అయిపోయింది. ఇప్పుడు తేలికగా ఉంటుంది. అలానే పోషకాలతో కూడిన మట్టి రెడీ అయిపోయింది. మట్టిని శుభ్రం చేసుకున్నాము, కోకోపిట్ యాడ్ చేసాము, కంపోస్ట్ యాడ్ చేసాము, ఇసుకని యాడ్ చేసాము, నీమ్ కేక్ని కూడా యాడ్ చేసాము. ఈ పర్ఫెక్ట్ సాయిల్ని మనం అన్ని రకాల మొక్కల కోసం ఉపయోగిద్దాం. ఇక్కడ చిన్న పాట్లో మందారాన్ని నాటుతున్నాను చూడండి. ఇదే మట్టి మిశ్రమాన్ని యూజ్ చేస్తున్నాను. నాటిన తర్వాత వాటరింగ్ చేస్తున్నాను చూడండి. వాటరు ఎంత త్వరగా కిందికి వెళ్ళిపోతుందో. ఒకవేళ ఇదే మట్టిని మీరు పాత కుండీల్లో యాడ్ చేయాలనుకుంటే పాత కుండీల్లో ఉన్న మట్టిని, పైన మట్టిని మనం లూజ్ చేసుకుని ఆ మట్టిని తీసేసుకోవాలి. అంటే వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా, అంటే వేర్లని పాడు చేయకుండా పైనున్న మట్టి మాత్రం ఎంతవరకు మనం తీయగలుగుతామో అంతవరకు మట్టిని తీసేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ మట్టి మిశ్రమాన్ని అందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా పాత కుండీల్లో మట్టిని మనం యాడ్ చేసుకుంటే ఈ సమ్మర్లో మొక్కలు చక్కగా సర్వైవ్ అవుతాయి, వాటికి కావలసిన పోషకాలన్నీ అందుతాయి. ఎండాకాలంలో మొక్కల కోసం మట్టి మిశ్రమాన్ని ఇలా తయారు చేసుకుని ఆ మట్టి మిశ్రమాన్ని మొక్కలకి ఇలా అందించుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందనుకుంటున్నాను. కొత్తగా gardening చేసేవారికి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.